సముద్రంలో అన్యాయంగా ఒక మనిషిని అయితే దొబ్బేశాడు వీడు. సో గైస్, ఆ మనిషిని వీడు నీళ్ళల్లో ఎందుకు దొబ్బేశాడు లాస్ట్ లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. టవర్స్ ని మీరు కువైట్ కరెన్సీ మీద అయితే చూస్తుంటాయి. ఇవైతే కువైట్ టవర్స్. దీని పక్కన అయితే ఒక సముద్రం ఉంది. ఇక్కడికైతే వచ్చాం మేము ఈ రోజు. ఎందుకంటే ఈ రోజు ఎలా అయినా సరే ఈ కువైట్ సముద్రం నీళ్ళల్లో అయితే మనం ఈత కొడదామని అయితే వచ్చినాం ఇక్కడికి. దానికి ముందు అయితే ఇక్కడ చూసుకుంటే చాలా మంది అయితే కూర్చొని ఫిషింగ్ అయితే చేస్తున్నారు. చాలా సేపటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు కూడా ఒక చేప పడలేదు. కానీ పీతలు రొయ్యలు అయితే నిమిషం నిమిషానికి అయితే అవే వస్తున్నాయి. చేపలు దొరకడం అంటే చాలా కష్టంగా ఉంది ఇక్కడ. ఇంకా ఈ సముద్రంలో ఈత కొడదామంటే నాకైతే ఈత రాదు. మా ఫ్రెండ్ దూకుతా అన్నాడు, కానీ వాడికైతే ధైర్యం సరిపోవడం లేదు. అందుకని మా పిల్లోడు వచ్చి, చిన్న పిల్లోడు వాడు, వాడైతే దూకి చూపిస్తున్నాడు, చూడు నేను దూకినా నీకేమైందని చెప్పి. మనోడికి దూకురా అని చెప్తే వేరే అన్న నిలబడితే అన్నకైతే నీళ్ళలో తోసేసినాడు. ఎందుకంటే అన్న రెడీగానే ఉన్నాడు, చాలా సేపు నేను దూకడం లేదని దూపేశాడు. ఇంకా ఇక్కడ సముద్రం ఒకటే కాకుండా స్ట్రైట్ గా వెళ్తే పబ్లిక్ బీచ్, ఇంకా గ్రీన్ ఐస్లాండ్ ఉందంట. స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నా చూడండి ఇక్కడ ఏమేమి ఉన్నాయి. బ్లూ గా కనిపిస్తుంది మొత్తం అయితే సైకిల్ ట్రాక్, సైకిల్ నడపడానికి మాత్రం. ఇక్కడ చూసుకుంటే జాగింగ్ చేసుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.